కమిషనరేట్ కదా సార్, ఇప్పుడు మల్కాజిగిరి నూతనంగా ఏర్పడింది. సో దాని గురించి.
కింద పెట్టేయండి.
మైక్.
ఈరోజు నేను ఇక్కడ మల్కాజ్గిరి కమిషనరేట్, కొత్తగా రీఆర్గనైజ్ అయిన కమిషనరేట్ చార్జ్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది. రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి. మనకి హైదరాబాద్ సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరేట్లో వచ్చినాయి. సో ఇక్కడ ఇప్పుడు ఈ క్రియేట్ అయిన కమిషనరేట్లో what are the important areas of work first identify చేస్తాం. ఏమేం కన్సర్న్స్ ఉన్నాయి పబ్లిక్ది, అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్, మన ఇక్కడ కమిషనరేట్లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి we'll plan out what ఏం చేయాలి, సో that ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్కి సేఫ్టీ, సెక్యూరిటీ, పోలీస్లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. మనకి పోలీస్ విజిబుల్గా ఉండాలి. పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కంప్లైంట్ నమోదు అవ్వాలి, ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి. మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ప్రతి ఏరియాలో, సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి. సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్, పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు, అది we'll plan.
Okay sir, new year వేడుకలకు ఎలాంటి ఆంక్షలు విధించబోతున్నారు సార్?
న్యూ ఇయర్కి I think ఇప్పుడు వరకు ప్లానింగ్ అయ్యి ఉండొచ్చు. We'll have a discussion. New ఇయర్కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి, టైమింగ్స్కి అడ్హియర్ చేయాలి, సేఫ్టీ సెక్యూరిటీకి కావాల్సిన precautions, cameras, adequate lighting, security staff, parking ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. స్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్కి మహిళలు, పిల్లలు అందరూ వస్తున్నారు. అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి. సో అది కాకుండా నైట్లో రోడ్లో మూవ్మెంట్, పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము అడిక్వేట్ అరేంజ్మెంట్స్ చేస్తాం.
సార్, ఇంకొక విషయం, సైబరాబాద్కి రాష్ట్రం ఇప్పుడు మల్కాజిగిరి కమిషనర్. సో ఇప్పుడు